నమస్తే, NSB న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. ప్రభుత్వం ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవటం వల్లనే హైకోర్టును ఆశ్రయించినట్లు రాజ్యసభ సభ్యులు వైసీపీ సీనియర్ నేత వైవి సుబ్బారెడ్డి అన్నారు. ఒంగోలు వచ్చిన ఆయన మీడియాతో చిట్చాటుగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుందని, అక్రమ కేసులు పెట్టి పార్టీ నాయకత్వాన్ని ఇరుకును పెట్టాలని చూస్తుందని, కానీ వాటన్నిటినీ న్యాయపరంగా కోర్టుల్లో తేల్చుకుంటామని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కళాశాలలను ప్రైవేట్ పరం చేయడాన్ని తీవ్రంగా ఆయన వ్యతిరేకించారు. ప్రజలకు విద్య, వైద్యం ఉచితంగా అందించాలని, వీటిని ప్రైవేటీకరిస్తే ప్రజలకు దిక్కెవరని ఆయన ప్రశ్నించారు. ఖచ్చితంగా ప్రజల పక్షాన వైసీపీ పోరాడుతుందని, అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా వచ్చేంత వరకు న్యాయస్థానంలో తమ పోరాటం కొనసాగిస్తామని ఆయన అన్నారు.
ప్రజల వాణి వినిపించాలంటే ప్రతిపక్ష హోదా ఇస్తే ప్రతిపక్ష హోదా నాయకులుగా సమయం ఎక్కువ కేటాయిస్తారు కాబట్టి ప్రజా సమస్యపై స్పందించడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నాం ఫస్ట్ నుంచి మేము. దాని మీద వీళ్ళు ఇంక స్పందించట్లేదు, స్పందించినా మేము ఇచ్చే అధికారం లేదంటున్నారు కాబట్టి న్యాయస్థానాన్ని అప్రోచ్ అవ్వడం జరిగింది.
తిరుమల తిరుపతి దేవస్థానం గత ప్రభుత్వంలోనే శ్రీవారి సొమ్మును దోచుకున్నారని చెప్పి అలా టీడీపీ నేతలు ఆరోపణలు చేస్తున్నారు. మొన్న హోమ్ మినిస్టర్ కూడా దాని మీద అన్నారు, దాని మీద ఏ విధంగా?
దాని మీద ఆరోపణ చేసేవాళ్ళు తెలుసుకోవాలి, ఎవరు ప్రభుత్వంలో అక్కడ దొంగతనం జరిగితే పట్టుకున్నారు, పరకామణులు ఏదైతే వాళ్ళు ఆరోపణ చేస్తున్నారో పట్టుకుంది మా ప్రభుత్వంలో, రికవరీ చేసింది మా ప్రభుత్వంలో, చట్ట ప్రకారం కేసు బుక్ చేశారు, దాని కోర్టు చట్ట ప్రకారం ఏ విధంగా సెటిల్ చేయాలో స్వామివారికి చెందాల్సిన సొమ్ములు కూడా తీర్చే కార్యక్రమం జరగడం జరిగింది.
సార్, ఇప్పుడు లిక్కర్ స్కామ్ భారీ స్కామ్ అంటున్నారు, కొంతమంది అరెస్ట్ చేశారు. అదేవిధంగా మీ ఎంపీని కూడా అరెస్ట్ చేస్తున్నారు. దీని మీద త్వరలో
ఇవన్నీ అక్రమంగా పెట్టిన కేసులు త్వరగా న్యాయస్థానాలకు పోయాం, కొంతమందికి ఆల్రెడీ బెయిల్ వచ్చింది, మిగతా వాళ్ళకి కూడా త్వరలోనే బెయిల్ తప్పకుండా వస్తుందని మేము ఆశిస్తున్నాం.
సార్
సమావేశం అయింది కదా, ఈ రోజు ఏం మాట్లాడారు? పార్టీ బలోపేతం చేయటం దాంట్లో భాగంగానే ఈరోజు విశ్వస్థాయి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గ్రామ స్థాయి నుంచి పార్టీ క్యాడర్ని పూర్తిగా మోటివేట్ చేసి రాబోయే రోజుల్లో ప్రజా సమస్యపై ఏ విధంగా స్పందించాలి, ఏ విధంగా పార్టీని బలోపేతానికి అందరూ కలిసికట్టుగా గ్రామ స్థాయి వరకు, నియోజకవర్గ స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు కలిసి పనిచేయాలనే దానిపై పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు దశ దిశ నిర్దేశం చేయడం కోసం ఈరోజు విస్తృతస్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏ విధంగా అక్రమ కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ని, మరీ ముఖ్యంగా సోషల్ మీడియా వాళ్ళని నిర్బంధిస్తున్నారో వాటన్నిటిపై ఎదుర్కొనటానికి ధైర్యం ఇచ్చేదానికి ఒక డిజిటల్ ఇది లాంచ్ చేయడం జరిగింది. వాళ్ళు ఎక్కడెక్కడ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో అవన్నీ ప్రజలకు తెలియజేసే విధంగా, పార్టీ అధిష్టానానికి తెలియజేసే విధంగా డిజిటల్ బుక్ కూడా ఈరోజు లాంచ్ చేయడం జరిగింది.
సార్ ఇది ఏం లేదు.
ఎక్కడ ఎందుకు పడుతుంది? వాళ్ళకి సంబంధం ఏముంది? ఏదో వాళ్ళ పచ్చ మీడియాలో వాళ్ళు బుద్ధి పెట్టినట్టు వాళ్ళు రాస్తూ ఉన్నారు. లిక్కర్ స్కామ్లో ఎవరెవరు ఉన్నారు అనేది అసలు లిక్కర్ స్కామే జరగలేదు. అది వీళ్ళు కల్పించింది స్కామే.
సార్, ఇది మెడికల్ కాలేజ్ ఇదే బాగా ఇష్యూ జరుగుతుంది. ప్రైవేటీకరణ అంటున్నారు, గత ప్రభుత్వంలో అమ్ముకున్నారు, సీట్లు అమ్ముకున్నారు, అక్రమాలు జరిగినాయని చెప్పి ఆరోపణలు బాగా చేస్తున్నారు.
ఏందా నువ్వు అడిగే క్వశ్చన్ కూడా సమాధానం. సీట్లు అమ్మేది ఏముంది?
Medical college.
మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలో సీట్లు అమ్ముతారా? ఏమన్నా మాట్లాడతావా? ఏమన్నా అర్థం ఉందా నువ్వు మాట్లాడేదానికి కూడా? ప్రజలకి మెరుగ్గా వైద్య సేవలు అందించాలి, వైద్య విద్యను అందుబాటులోకి తీసుకురావాలని ఎంతో ఆలోచనతోటి మెడికల్ కాలేజీలు 20 జిల్లాకు మెడికల్ కాలేజీ ఉండాలని స్టార్ట్ చేస్తే ఇప్పుడు అవి ప్రైవేటీకరణ చేస్తున్నారంటే దాని మీద ప్రజలకి మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా అనేది ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు కదా. ప్రజలకు అందుబాటులో ఉండాలనే మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేయడం జరిగింది.
Okay sir.